ఈ ధనుర్మాసం శ్రీ విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి చాలా ప్రత్యేకమైనది. ఈ ధనుర్మాసంలో నువ్వు చేసే పూజలు డబల్ ఫలితాన్ని ఇస్తుంది. ఆండాళదేవి అదేనండి మన గోదాదేవి తులసివనంలో పుట్టి ఆమె ఏకాదశి వ్రతం చేస్తూ తన చిలికత్తెలు అదేనండి తన స్నేహితురాలతో కూడా కలిపి ఏకాదశి వ్రతం చేస్తూ తులసిమాలలు కట్టి తండ్రికి తెలియకుండా తన మెడలో వేసుకొని శ్రీ విష్ణుమూర్తి భూలోకానికి కృష్ణావతారంలో వచ్చి అమ్మవారితో గోదాదేవితో ఆటలాడాడు, పాటలు పాడాడు. ఎంతో ప్రత్యేకమైన ఈ ధనుర్మాసంలో శ్రీ విష్ణుమూర్తి శ్రీరంగనాథుడిగా తండ్రి కళ్ళలో కనిపించి గోదాదేవిని నా దగ్గరికి తీసుకురాండని అలా మన గోదాదేవి ఆండాళమ్మగా శ్రీరంగనాథునిలో ఐక్యమైపోయింది.